హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి సాక్షి గురువారం 26/12/2024. సాగు రైతుకే భరోసా. వాజ్పేయికి ఘన నివాళులర్పణ. మోడీ నివాళులు చేస్తున్నాడు. ఇటు వస్తే బస్సు డీజిల్ బస్సుకు ఎలక్ట్రానిక్ రూపం. మార్కెట్ రాబడులను వేగంగా ముందుకు తీసుకెళ్లండి. ఇలా కేటాయింపులలో దళిత, గిరిజన, క్రైస్తవులకు ప్రాధాన్యత. చూడండి ఫ్రెండ్స్, సాక్షి హైదరాబాద్. చూడండి ఫ్రెండ్స్, చార్మినార్. రీల్ రాగానికి డ్రోన్ లేదా ఫ్రెండ్స్, క్రిస్టి పండగకి ఇల్లు నిన్న 25 5 కదా, క్రిస్టియన్స్ చర్చిలో అలా చేసుకున్నారు. ఆనందం క్రిస్టియన్ క్రిస్మస్, ఆనందం క్రిస్మస్. చూడండి, చెట్టును ఢీకొన్న కారు, చెట్టును ఢీకొన్న కారు అంట. చూడండి ఫ్రెండ్స్, అబ్బాయి మృతి చెందాడు. నాణ్యతపై మరో నజర్. ఏడేదో ఉంది చూడండి ఫ్రెండ్స్. అందాల భవనానికి అరుదైన గౌరవం. అందాల భవనం అంటే ఏందో చూడండి ఫ్రెండ్స్, దీనికి అందం ఉందో లేదో చూడండి. వారికి మోదం, వారికి మోదం, విధికి ఖైదం ఖేదం. ఫ్రెండ్స్, శేరిలింగంపల్లి పటాన్చెరు సీఎం రేవంత్ రెడ్డి ఘన స్వాగతం, ఘన స్వాగతం అంట. ఏదో ఉంది చూడండి ఫ్రెండ్స్. భక్తి శ్రద్ధలతో క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్ వేడుకలు అంటే చూడండి ఫ్రెండ్స్, నీట్గా ఎంత తయారయ్యారు. రేపు నిధి ఆప్కే నిఖత్ 20 పాయింట్.
నేడు ఆలయం ద్వితీయ వార్షికోత్సవం. ఇది ఏడో ఉంది. ప్రపంచం ఎంచిన నేత వాజ్పేయి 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 అంట చూడండి. వాడు కనబడట్లేదు క్లారిటీగా. ఏడేదో నాట్యం వేస్తుండు ఫ్రెండ్స్ చూడండి. నేడు అయిపోయింది అది. 27 కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం వార్షికోత్సవం అంట. 27 అంట రేపు. ప్రకృతి ఒడిలో సంక్రాంతి సంబరాలు.